ఎవరు అర్పణ దేవుడికి అంగీకారం ఉందంటే ఆదాము కన్నా, అవ్వ కన్నా, కయీను కన్నా హేబెలు అర్పణ శ్రేష్టముగా ఉంది. ఎవరి అర్పణ శ్రేష్టంగా ఉంది? హేబెలు అర్పణ. అప్పుడు దేవుడు ఎలాగుంటాడో తెలియదు, దేవుడు ఎలాగుంటాడో తెలియదు, ఆయన స్వరూపము ఎలాగుంటుందో తెలియదు, తన గుణలక్షణాలు ఏంటో కూడా తెలియదు. ఎలాగ అర్పించాలి అంటే బలిపీఠం కట్టి అర్పించేవారు. ఏం చేసేవారు? బలిపీఠం కట్టి అర్పించారు. కట్టారు బలిపీఠం ఇల్లు కట్టలేదు బలిపీఠం, కానీ అర్పణ అర్పించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాగ అర్పించారు అని మనం అను ఆలోచిస్తే కొంత తీసుకొచ్చి ఒక స్థలాన్ని వాళ్ళు పరిశుద్ధపరచుకొని ఆ స్థలంలో వాళ్ళు అది తెచ్చినవి పెట్టి దేవునికి అర్పించినట్టు మనం ఆత్మ సంబంధంగా ఆలోచన చేయొచ్చు. కానీ అర్పించే వాటికంటే మనల్ని అర్పించుకోవడం దేవునికి శ్రేష్టమైనది, అది దేవునికి ఇష్టమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే